చేసుకోవాల్సిన పూజా కార్యక్రమాలు నిత్య పూజా కార్యక్రమాలు కాకుండా ప్రత్యేకమైన పర్వదినాల్లో కూడా విశేషమైన తిథులు నక్షత్రాలను కూడా ఆచరించవలసిన విశేష ఫలితాలు ఉంటుంటాయి. అందరూ కూడా మనం బాగా శ్రద్ధగా భక్తిగా చేశామంటే నియమ నిష్టలతో కూడా మనకు చక్కని ఫలితాలు కూడా వస్తుంటాయి. మనం భక్తి శ్రద్ధగా భగవంతుని భక్తి ప్రేమ ఇలాంటివి కూడా మనము నమ్మవలసిన విషయాలు. ఈ యొక్క ఈరోజు lakshmi అంటే అమ్మవారు, lakshmi జయంతి రోజున అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి యొక్క జన్మదినోత్సవం రోజున ఆమె ఉద్భవించిన రోజున కూడా అమ్మవారిని మనము విశేషంగా అందరూ కూడా పురుషులు కానీ స్త్రీలు కానీ బాలురు కానీ బాలికలు కానీ ప్రతి ఒక్కరు కూడా భక్తిగా శ్రద్ధగా అయిన అమ్మవారిని మనం ఆచరించామంటే తల్లి నీ దయ ఉంటే నీ కలుగు జయాలు భయాలు అంటుంటాము. అమ్మవారి దయామంటే జయాలు కలుగుతుంటాయి మనకు జీవితంలో. విశేషంగా కూడా భయాలు కూడా తొలగిపోతుంటాయి. ఎలాంటి భయం ఉన్నా కూడా అమ్మవారిని మనం స్మరించామంటే ఓం శ్రీమాత్రే నమః అంటాము, ఓం lakshmi దేవతాయ నమః అంటాము. అమ్మవారిని స్మరించామంటే విశేష ఫలితాలు ఉంటాయి. అమ్మవారిని మనం ప్రాతకాలంలోనే మన స్నాన సంధ్యాన కార్యక్రమాలు ముగించుకొని ప్రాతకాల సమయం అంటే నాలుగు గంటల సమయం నుంచి ఎనిమిది గంటలు చేసే సమయంలో ఉత్తమమైన పూజలు ఆ సమయంలో మనం పూజలు ఆచరించామంటే విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ lakshmi జయంతి అంటే అమ్మవారికి మంచి మంచి రోజు, మంచి పర్వదినము. ఆ lakshmi జయంతి రోజు అమ్మవారిని కూడా ఎర్రటి పుష్పాలతోటి, పసుపు రంగుల పుష్పాలతోటి, అమ్మవారిని బిల్వ పత్రాలతోటి శ్రీచక్ర యంత్రానికి కానీ, అమ్మవారిని పట చిత్రపటానికి కానీ, తర్వాత విగ్రహాలకు కానీ అమ్మవారి రూపాన్ని మన మనసులో స్మరించుకొని భక్తిగా శ్రద్ధగా మనం ఇలా పూజా కార్యక్రమాలు జరిపించామంటే అమ్మవారి అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. మనము అమ్మవారికి శ్రీ సూక్తంతో కూడా అభిషేకాలు చేశామంటే ఇంకా చాలా విశేషము. జలాభిషేకాలు నదీ జలాలతో చేశారంటే ఇంకా మంచి ఉత్తమ ఫలితాలు వస్తుంటాయి. అమ్మవారికి ఓం హిరణ్యవర్ణం అంటుంటాము. అమ్మవారి వర్ణమే బంగారు రంగు. ఆ పసుపు రంగు అమ్మవారిని మనము అష్టలక్ష్ములతో కూడా పోల్చుకుంటూ అమ్మవారిని అష్టలక్ష్మి స్వరూపిణిగా జగన్మాతగా మన మనసులో ఉదయస్థానంలో స్థాపించుకొని అమ్మవారిని కూడా మనం మనసుగా భక్తిగా శ్రద్ధగా పూజలు చేశామంటే విశేష ఫలితాలు కూడా ఉంటాయి. అమ్మవారికి చాలా ప్రియమైన పదార్థము పాయసాన్న ప్రియాయ నమః అనే నామాన్ని మనం స్మరిస్తుంటాము. లలితా సహస్రనామాల్లో కూడా అమ్మవారి కంటే పాయసం అంటే బెల్లం పాయసం చాలా ఇష్టమైన పదార్థము. అది పాలతో తయారు చేశారంటే ఇంకా ఇష్టమైనది. ఇంకా సుగంధ ద్రవ్యాలు వేసి దాంట్లో తయారు చేశామంటే ఇంకా అమ్మవారి కూడా ఆనందదాయకము.
అలాంటి ఇష్టమైన పదార్థాలతోటి, ఇష్టమైన పుష్పాలతోటి అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు జరిపించామంటే అష్టోత్తరనామాలు, ఇంకా సమయంతో పాటు కూడా సహస్రనామాలతో కూడా అమ్మవారి పూజ చేశామంటే దేవీ భాగవతంలో చెప్పినట్టుగా మంచి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. మనం కూడా చక్కగా అమ్మవారిని ఈ లక్ష్మీ జయంతి రోజు కూడా అమ్మవారి యొక్క ప్రాముఖ్యత, అమ్మవారు ఉద్భవించిన రోజున విశేషంగా అమ్మవారిని కలువ పూలతో కూడా పూజించామంటే, విశేషమైన తామర కలువ పుష్పాలతో పూజించామంటే అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు, పసుపు రంగు పుష్పాలు, తర్వాత ఎర్రని వస్త్రాలతోటి అమ్మవారిని ఎర్రని దుస్తులతోటి మనము కూడా చక్కగా ఎర్రని దుస్తులతోటి కూడా మనము ఎరుపు వస్త్రాలు పూజ జరిపించామంటే విశేషంగా ఫలితాలు కూడా వస్తుంటాయి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన ఇష్టమైన వస్తు వస్తువులు, దుస్తులు ఇలాంటి వాటితో కూడా మనము అష్టోత్తరనామ పూజతోటి కూడా అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః అని ఉచ్చరిస్తూ మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని కూడా నిదానంగా అమ్మవారి ధ్యానంలో ఉంటూ ఇంకా అభిషేకాల్లో కూడా మనం పంచామృతాలు సమర్పిస్తూ అమ్మవారికి కూడా అభిషేకం జరిపించామంటే విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. అమ్మవారి కథ కూడా మనం ఉచ్చరిస్తూ దేవీ భాగవతం అమ్మవారికి ప్రీతికరమైన గ్రంథము. ఆ గ్రంథాన్ని కూడా నిత్యం పఠిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. అష్టోత్తరనామాలు చేసినా కూడా ఫలితాలు ఉంటుంటాయి. అమ్మవారి కథాశ్రవణం చేస్తే ఇంకా విశేష ఫలితాలు ఉంటాయి. ఆ నోము విధానము, అమ్మవారి యొక్క పూజ విధానము అందరూ కూడా చక్కగా, ముఖ్యంగా పురుషులు స్త్రీలు కూడా ఈ యొక్క లక్ష్మీ జయంతి కార్యక్రమాన్ని కూడా చేస్తూ అందరూ కూడా అమ్మవారికి మన శక్త్యానుసారంగా భక్ష్య భోజనాదులతో కూడా అమ్మవారికి సమర్పించి మన యొక్క జీవితాలు కూడా పునీతం చేసుకొని అమ్మవారిని సంపూర్ణంగా శరణు వేడి ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. సర్వ శుభాలిచ్చే తల్లి మాకు కూడా శుభాలియమ్మ అని ఒక్కరు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఈ లక్ష్మీ జయంతి రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పూజా కార్యక్రమాలు జరిపించుకొని విశేష ఫలితాలు పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము. శ్రీ లక్ష్మీ జయంతి పర్వదినం రోజు అమ్మవారికి మనస్ఫూర్తిగా జయ జయ ధ్వనాలు సమర్పిస్తూ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆమెకు మంగళహారతులు సమర్పిస్తున్నాము. శ్రీ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి సహస్రాభివందనాలు.